అందరికీ నమస్కారం అండి. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. మేము కూడా శివరాత్రిని అంగరంగ వైభవంగా జరుపుకున్నామండి. పొద్దున్నే లేచి ఇంట్లో పనులన్నీ చేసుకొని అక్కడి నుంచి మా ఊరిలో శివాలయం దగ్గరికి వెళ్ళి అక్కడ పూజా కార్యక్రమాలు చూసుకొని నైటు మా ఊరు పక్కన తిప్ప ఉందండి, ఆ తిప్ప దగ్గరికి వెళ్ళాము. అక్కడ చూసేసి అక్కడి నుంచి మా ఊరు ఇటు సైడ్ పాటిమిట్ట అని ఉంది, అక్కడ కూడా శివుడిని దర్శించుకొని ఇంటికి వచ్చామండి. ఇంటికి వచ్చి నైట్ అంతా జాగారం చేశాము శివయ్య దగ్గర. మాకు ఇటువంటి అదృష్టం దొరకలేదు. చూడండి, శివరాత్రి రోజు అది శివుడిని పూజించడానికి సాక్షాత్తు నాగేంద్రుడు అంటే నాగుపాము వచ్చింది శివయ్య దగ్గరికి. పుట్టలో నుంచి వెతుక్కుంటూ శివయ్య ఎక్కడున్నాడో చూస్తూ చూస్తూ వెతుక్కుంటూ శివయ్య దగ్గరకు వచ్చింది నాగేంద్రుడు. చూడండి, ఇలాంటివి చూసినప్పుడు నిజంగా శివయ్య అక్కడ కూర్చొని ఉన్నాడేమో, అందుకే నాగేంద్రుడు ఎతుకుతూ పోతున్నాడేమో అనిపిస్తుంది. చూడండి, నాగేంద్రుడు ఎక్కేశాడు, శివుడి మీద వాలిపోయాడు. చూడండి, శివరాత్రి రోజు శివయ్యని ఎలా పూజిస్తున్నాడు. ఇలాంటివి ఎన్నో జన్మలో పుణ్యం చేసుకుంటే కానీ చూడలేము. సాక్షాత్తు శివయ్యనే భూమి పైన. ఇలాంటివి చూడాలంటే చాలా అదృష్టం ఉండాలి. నాకు ఆ అదృష్టం ఇలా దక్కింది. అందరికీ మళ్ళీ చెప్తున్నా, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. శివరాత్రి శివుని యొక్క పెళ్ళి, శివుడు పుట్టినరోజు రెండూ కలిసి శివరాత్రి. అలాంటి పర్వదినాన నాగేంద్రుడు శివుణ్ణి పూజిస్తున్నాడు. ఈ దృశ్యం చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదండి. ఓం నమ శివాయ. మీరు ఎప్పుడైనా ఇలాంటి దృశ్యం చూస్తుంటే కామెంట్ చేయండి. సాక్షాత్తు నాగేంద్రుడే భూమిపైకి వచ్చి శివయ్యని ఆరాధిస్తున్నాడు.
ఇప్పుడు అక్కడ లేవు కాబట్టి నీ అవసరం ఏంటన్నది మీ వాళ్ళకి బాగా తెలిసొస్తుంది.
చూడండి, ఎంత బాగా శివయ్యని చుట్టుకొని ఉన్నాడు నాగేంద్రుడు. ఇలా శివయ్యని కాసేపు పూజించుకొని నాగేంద్రుడు మనసు పూర్తిగా
నిశ్చితార్థానికి నువ్వు వెళ్ళాలంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటే
ఎవ్వరు లేరు. అంత తెల్లారుజామున నాగేంద్రుడు పుట్టలోంచి దిగి వచ్చి శివయ్యని చుట్టుకొని శివుడిని దర్శించుకొని మనస్ఫూర్తిగా శివయ్య మెడలో ఒదిగిపోయి అలా శివయ్య మెడలో నుంచి శివుడికి కొన్ని పూజలు చేసేసి నాగేంద్రుడు అలా దిగొచ్చేస్తున్నాడు. చూడండి, ఈ దృశ్యం చూడండి ఎంత బాగుందో చూడండి. కాసేపు అలానే ఉండి దిగేస్తున్నాడు నాగేంద్రుడు శివయ్య దగ్గర నుంచి. చూడండి, దిగి వెళ్ళిపోతున్నాడు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొద్దిగా, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే. మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి.